హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19వ వచనం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన, ఓ వచ్చాడు యేసయ్య, తన ప్రాణాన్ని పెట్టాడు.
యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున మార్గమున
అతి పరిశుద్ధ స్థలములలోకి వెళ్ళి దేవునిని కలుసుకోగలిగిన
మార్గమున
ఒక మార్గమును మన కొరకు ఒక మార్గమును ప్రతిష్ఠించేశాడు. స్థపట్లో యేసయ్య ఒక మార్గాన్ని ప్రతిష్ఠించాడు. ఒక మార్గమును అతి పరిశుద్ధ స్థలములలోనికి వెళ్ళి తండ్రిని కలుసుకొని తండ్రి మహిమను చూసి మన జీవితాల్లో మన స్థితిగతులను మార్చగలిగిన ఆయన మహిమను చూడగలిగిన ఒక మార్గమును మన కొరకు యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఒక మార్గమును
ప్రతిష్ఠించు
ప్రతిష్ఠించాడట. 2000 సంవత్సరాల క్రితమే ప్రతిష్ఠించాడు.
అనగా
మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా అదే మార్గం, అందరూ అనాలి, అదే మార్గం.
నూతనమైనదియు
నెక్స్ట్ ఇంకేంటి?
జీవము గలదియు
నూతనమైనదియు జీవము గలది. పాత నిబంధన గ్రంథములో దేవుని మహిమను చూడటానికి వచ్చే ప్రధాన యాజకుడు అక్కడ మరణము పొందేవాడు అవకాశం అయితే అది మరణంగా ఉండేది. కానీ ఇప్పుడైతే దేవుని మహిమను చూడటానికి, దేవుని మహిమను చూడటానికి, పరలోక తండ్రిని కలుసుకోవటానికి, ఆ తండ్రి మహిమ చూడటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన సిలువ మరణము ద్వారా మన కొరకు ప్రతిష్ఠించిన ఈ మార్గము నూతనమైనదియు జీవము గలది అయి ఉన్నది.
ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైనా
ఆ మార్గాన్ని ఎలా వేసాడంటే, ఈ రాజమార్గం ఎలా వేసాడు? శరీరమును, ఆయన శరీరమును తెర ద్వారా. చెప్పండి, ఇప్పుడు తండ్రిని కలుసుకోగలిగిన మార్గాన్ని, తండ్రిని, పరలోక తండ్రిని కలుసుకొని ఆ తండ్రి మహిమ మనము చూడగలిగిన మార్గాన్ని యేసయ్య ఎలా ప్రతిష్ఠించాడు? దేంతో వేశాడు? ఆయన శరీరమును చెప్పాలి తెర ద్వారా. అనండి, ఓకే, ఈ మాట మీరు గుర్తుంచుకోవాలి, ఈ మాట మీరు గుర్తుంచుకోవాలి, ఈ మాట మీరు గుర్తుంచుకోవాలి. ఈ మార్గాన్ని యేసయ్య ఎలా వేశాడు? ఆయన శరీరమును. ఇప్పుడు మరలా మిమ్మలను ప్రత్యక్ష గుడారం దగ్గర తీసుకుని వస్తున్నా. ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఒక తెర ఉంది. చూపెట్టండి అది. ఈ తెర లోపల మందస్సం ఉంది, మందస్సం మీద కరుణపీఠం ఉంది, కరుణపీఠం మీద కెరూబులు ఉన్నారు. కెరూబుల మధ్య మన దేవుని నివసిస్తున్నాడు. ఆ మహిమ అక్కడ ఉంది. ఈ మహిమను కలుసుకోవటానికి యేసయ్య ఇప్పుడు ఏం చేశాడు? ఒక మార్గాన్ని, అది అలా ఉంచిన ఒక మార్గాన్ని ప్రతిష్ఠించాడు. ఆ మార్గం ఎలా వేశాడు? ఆయన శరీరమును తెర ద్వారా. తెర ద్వారా ఎలా వేశాడు? ఆయన శరీరమును తెర ద్వారా ఎలా వేశాడంటే, ఆ పిలుము అలాగే ఉంచున్నానా? ఏ శరీరమును తెర ద్వారా మార్గాన్ని వేశాడు. ఇప్పుడు పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఏముంది? దీన్ని దాటి అవతలికి వెళ్ళే దొమ్మ ఎవడికి లేదు. కానీ అద్భుతమేంటో తెలుసా? మన పాప విమోచన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని చిందించి తండ్రి చిత్తమంతా నెరవేర్చిన రోజున ఏం జరిగిందో తెలుసునా? యేసయ్య బిగ్గరగా కేక వేసి, మత్తయి సువార్త 27:51, మత్తయి సువార్త 27:51, 50, 51 కూడా చూడండి, 50, 50 వచ్చిన కూడా చూడండి.
అప్పుడు దేవాలయపు యేసు మరలా బిగ్గరగా కేక వేసి
యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను.
ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు, పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
యేసయ్య మరణించినప్పుడు జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? దేవాలయములో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్న ఆ తెర పైనుండి, మీరు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కడి నుండి? పైనుండి కిందకి రెండుగా జరిగిందంట. దాని తలసరి మందం సుమారు 18 అంగుళాలు తెరది. అంటే ఏ మనుషుడు చించేంత పని, ఆ చించగల దొమ్మె ఉడుకుంది అసలు. అక్కడికి ఎవడు వెళ్తాడు? ఎందుకు సత్యం ఎందుకు అనుకుని వెనక్కి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. యేసు ప్రభువారు ప్రాణం పెట్టిన రోజున, ప్రాణ విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టి తన రక్తమును చిందించిన రోజున ఆ దేవాలయములో ఉన్న అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్న తెర రెండుగా చినిగిందట. విచిత్రమేంటో తెలుసునా? అది పైనుండి కిందికి చిరిగిందంట. అంటే అర్థం ఏంటి? దేవుడు చేసిన కార్యం. హల్లెలూయా. అది రెండుగా చినిగిపోయిందట. మీరు ఈ మాట గుర్తుంచుకోవాలి. ఆ తెర చినిగింది. ఇప్పుడు ఎక్కడి నుండి చిరిగింది? అది కింద నుండి పైగా, పైనుండి కిందగా? పైనుండి కిందకి చిరిగింది. మరొక మాట చెప్పిన, లూకా సువార్త 23వ అధ్యాయం 45వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 45వ వచనం.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భాలయపు తెర నడిమికి చిరిగాను. నా వైపు చూడండి. ఇప్పుడు యేసయ్య సిలువలో మరణించినప్పుడు దేవాలయం పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్న తెర రెండుగా చిరిగింది. పైనుండి, మీరు మాట్లాడాలి, పైనుండి కిందికి చిరిగింది. లూకా సువార్తలో ప్రకారం నడిమికి చిరిగింది. హల్లెలూయా. ఈ మూడు మాటలు మీరు గుర్తుంచుకుంటే ఇక నేను సబ్జెక్టులోకి వెళ్తాను. ఇప్పుడు యేసయ్య శరీరమను తెర ద్వారా ఈ మార్గము, తండ్రిని కలుసుకునే మార్గము ప్రతిష్ఠించబడినది. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పరలోక తండ్రిని కలుసుకొని ఆయన మహిమను చూడగలిగిన మార్గం ఎవరు వేశారు? ప్రభువైన యేసుక్రీస్తు. దేని ద్వారా? ఆయన శరీరమును తెర ద్వారా. తెర ద్వారా ఆ మార్గము ప్రతిష్ఠించబడింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆయన శరీరమును తెర చినుగుట ద్వారా పరలోక తండ్రిని సమీపించగలిగిన ఒక రాజమార్గం ఏర్పడింది. చెప్పండి హల్లెలూయా. ఒక మార్గం ఏర్పడింది. ఆ వచనం చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 19, 20 వచనాలు మరలా చదవండి.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు
అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున,
జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియు నైన మార్గమున ఆయన రక్తము వలన
అదిగో ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నదే.
పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
ఇప్పుడు ఆ మార్గమేమో ఆయనే ప్రతిష్ఠించాడు. ఆయన శరీరమును తెర ద్వారా ఆ మార్గాన్ని కలుగజేశాడు. ఆ మార్గాన్ని ఆయనే ప్రతిష్ఠించాడు. ఇప్పుడు ఆ మార్గం గుండా మనం వెళ్ళి తండ్రిని కలుసుకోవాలంటే మనం ఏం పట్టుకెళ్ళాలి? హలో, ఆయన రక్తము వలన, ఆ వాక్యం పెట్టి 20 వచనం, ఆయన రక్తము వలన, ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు, ప్రవేశించి తండ్రిని కలుసుకునుటకు, పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించి తండ్రి మహిమను చూడటానికి యేసుక్రీస్తు రక్తము వలన మనకు ధైర్యము కలిగి ఉన్నది. అర్థమయ్యిందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనము పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలములలోనికి వచ్చేటప్పుడు యేసుక్రీస్తు రక్తమును చేత పట్టుకొని వస్తున్నాం. మన నీతిని బట్టి కాదు, మన పరిశుద్ధతను బట్టి కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమును చేత పట్టుకొని అతి పరిశుద్ధ స్థలములలోనికి వచ్చి చెప్పండి చెప్పండి, దేవుని మహిమ చూస్తున్నాం. ఒకప్పుడు ఇది అరణ్యం, ఒకప్పుడు ఇది అడవి, ఒకప్పుడు ఇది నీళ్లు లేక ఎండిన భూమి. ఈ అరణ్యం, ఈ ఎండిన భూమి, ఈ అడవి యేసుక్రీస్తు ప్రతిష్ఠించిన ఆ మార్గం గుండా వచ్చి, ఆ రాజమార్గం గుండా వచ్చి, ఆ రాజమార్గం గుండా వచ్చి ఆయన మహిమను చూశాయి. ఇక అరణ్యము ఏదేను వలె మార్చబడింది. అరణ్యము ఏదేను వలె మార్చబడింది. ఈ రాత్రి చెప్తున్నాను, ఓ నా సోదరుడా, నువ్వు అరణ్యం లాంటి నీ జీవితమా? నీ జీవితం, నీ జీవితం అడవిలో ఉన్నావా? అపాయకరమైన పరిస్థితులా అడవా నీ బ్రతుకు? నీళ్లు లేక ఎండిన నేల వంటిదా నీ జీవితం? అదుగో తండ్రిని కలుసుకోవటానికి 2000 సంవత్సరాల క్రితమే పరలోక తండ్రిని కలుసుకొని నీలాంటి వారు, అరణ్యము లాంటి రోదన చేస్తున్నవారు, అడవి లాంటి బ్రతుకు బతుకుతున్నవారు, అరణ్యము లాంటి అడవి లాంటి నీళ్లు లేక ఎండిన భూమి లాంటి మీ బ్రతుకులు, మీలాంటి వారు, నాలాంటి వారు ఆ పరలోక తండ్రిని కలుసుకొని ఆయన మహిమను చూసి స్థితిగతులు మార్చుకోవటానికి 2000 సంవత్సరాల క్రితమే దేవుడు మన పరలోకపు తండ్రి తన కుమారుని పంపి ఒక రాజమార్గాన్ని వేశాడండి. ఒక రాజమార్గాన్ని వేశాడండి. ఆ రాజమార్గము గుండా వెళ్ళి ఆయన శరీరమును తెర ద్వారా ఆయన ఒక రాజమార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం గుండా వెళ్ళి మన తండ్రిని కలుసుకొని ఆ మహిమ పొంది అరణ్యం లాంటి మన జీవితాలను ఏదేనుగా మార్చుకోవచ్చు. నీళ్లు లేక ఎండిన భూమి లాంటి మన బ్రతుకుల్లో నీటి కాలువలు పారేదట్లు చేయబడవచ్చు.
మరి ఆ మార్గం గుండా రావాలి. అది ఏ మార్గం? యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనండి. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనండి. ఆయన శరీరమును తెర ద్వారా వేయబడిన మార్గం. ఆ మార్గము గుండా చెప్పండి, ప్రభువైన యేసుక్రీస్తు రక్తమును చేతపట్టుకొని మనము తండ్రిని కలుసుకొనుటకు, తండ్రి మహిమను చూచుటకు మనకు ధైర్యమున్నది. మనకు ధైర్యమున్నది. ఈ ధైర్యంతోనే ఈ అడవి, ఈ అరణ్యం, ఈ ఎండిన భూమి తండ్రిని కలుసుకున్నాయి, మహిమ చూశాయి, స్థితిగతులు మార్చబడ్డాయి. ఈ 17వ రోజు రాత్రి నీ స్థితిగతులను దేవుడు మార్చబోతున్నాడు. తండ్రిని కలుసుకోవటానికి యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు ప్రతిష్ఠించిన ఆ మార్గం గుండరా.